గూగుల్ డేటా సంస్థకి భూముల కేటాయించడానికి వ్యతిరేకిస్తూ అలాగే అదాని అంబుజా సిమెంట్ గ్రేడింగ్ ఫ్యాక్టరీ ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని జిల్లా సిపిఐ ప్రతినిధి బృందం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ విశాఖ జిల్లా సహాయ కార్యదర్శి పాత్రపల్లి చంద్రశేఖర్ పాల్గొని మాట్లాడుతూ అమెరికాలోని అమెరికా తర్వాత అతిపెద్ద డేటా సెంటర్ విశాఖపట్నంలో గూగుల్ సంస్థ అదానితో కలిపి ఏర్పాటు చేయబోతుందని, దీనివల్ల 1,85,000 ఉద్యోగాలు వస్తాయని, 1,25,000 కోట్లలో పెట్టుబడితో ఈ సంస్థకు రాబోతుందని నారా లోకేష్ IT శాఖ మంత్రి ప్రకటనలు చేస్తా ఉన్నారు. దీనికోసం ఉమ్మడి విశాఖ జిల్లాలో 480 ఎకరాలు భూములు సంస్థ కేటాయించడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కలుషితమవుతున్న నేపథ్యంలో దీన్ని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రతిపాదన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసుకునేలా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు జిల్లా కలెక్టర్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల అభిప్రాయాన్ని తెలియజేసి వెంటనే ఆ ప్రతిపాదన విరమించుకోవాలని తెలిపారు.
ప్రాంతంలో 20 ఎకరాల విస్తీర్ణంలో అదాని అంబుజా సిమెంట్ గ్రేడింగ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతా ఉన్నదని చెప్తా ఉన్నారు. దీనివల్ల ఇప్పటికే అక్కడ పర్యావరణం అంతా కలుషితం అయిపోయింది. అదాని గంగవరం పోర్టు వల్ల అక్కడ స్థానికులకు ఉపాధి అవకాశాలు లేవు. విపరీతంగా దుమ్మి ధూళి కణాలతోని ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. శ్వాసకోశ, చర్మ సంబంధిత క్యాన్సరు, ఇటువంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు, మూత్రపిండాల వ్యాధులు, ఇటువంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు వచ్చి ప్రజల ప్రాణాలు హరిస్తున్నా సరే ప్రభుత్వాలు ఎందుకు అదానీ కంపెనీకి మరలా గత నెల 8వ తేదీనే ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి పబ్లిక్ ప్రజా అభిప్రాయ సేకరణ ఏర్పాటు చేస్తే ఆ ప్రజా అభిప్రాయ సేకరణ అక్కడ ఆ ప్రాంత ప్రజలు ముక్త కంఠంతో ఖండించి అక్కడ ఉన్నటువంటి ప్రజా అభిప్రాయ సేకరణ సభను కూడా రద్దు చేసేంత వరకు దాన్ని విరగ్గొట్టి నాశనం చేస్తే అధికారులు అక్కడి నుంచి కాముగా వెళ్ళిపోయి సాయంత్రం మరలా మరొక్కసారి ప్రజా అభిప్రాయ సేకరణ ఏర్పాటు చేస్తామని ప్రకటన చేస్తా ఉన్నారు. దీనికోసం దీని విషయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆ నియోజకవర్గ శాసనసభ్యుడు పల్లా శ్రీనివాస గారు కూడా చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. వెంటనే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోని పవన్ కళ్యాణ్తోని మాట్లాడి దీన్ని రద్దు చేస్తామని చెప్పాలి. ప్రజలే శిరోధార్యం. ఈ ప్రజాస్వామ్య డెమోక్రటిక్ కంట్రీలోని ప్రజలు ఏం ఆశించారో దానికి అనుగుణంగా పనిచేయాలి తప్ప మీరు అదానీ కోసమో లేకపోతే చంద్రబాబు నాయుడు కోసమో గూగుల్ కోసమో పనిచేస్తే కుదరదు.
ఓకే.